అందరికీ జై భీమ్ వెల్కమ్ టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ నిడిమోలు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిది వరకు వివరాలు తెలుసుకుందాం జై భీమ్ వి ద పీపుల్ ఆఫ్ ఇండియా హావింగ్ సోలమ్లీ రిజల్ట్ టు కాన్స్టిట్యూట్ ఇండియా ఇంటూ ఏ సోవరిన్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ Republic, and to take it to all its citizens, justice, social, economic, and political, liberty of thought, expression, belief, faith, and worship, equality of status and of opportunity, and to promote among them all, fraternity, assuring the dignity of the individual, and the unity, and the integrity of the nation. In our constitute assembly, this 26th day of 1949, do hereby adapt, adapt our క్లాస్ ఆర్టికల్ తొంభై నాలుగు ప్రకారం సభాపతి ఉప సభాపతి తొలగింపు రాజీనామా మొదలు ఆసనము ఆర్టికల్ తొంభై ఐదు ప్రకారం ఉప సభాపతి వ్యవహరించు సందర్భములు ఆర్టికల్ తొంభై ఆరు ప్రకారం సభాపతి లేక ఉప సభాపతి తొలగించే తీర్మానంపై చర్చ జరుగు సందర్భములో వారు అధ్యక్ష స్థానములో ఉండరాదు ఆర్టికల్ తొంభై ఏడు ప్రకారం సభాధ్యక్షుల జీతపత్యాలు ఆర్టికల్ తొంభై ఎనిమిది ప్రకారం పార్లమెంటు సచివాలయం జైబీ